కర్నూలు శివారులో జరిగిన బస్సు ప్రమాదంలో మృతి చెందిన ఆత్మలకు శాంతి చేకూరాలని కోరుతూ శనివారం నంద్యాలలో వైసీపీ నాయకులు నివాళులు అర్పిస్తూ అలాగే వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ప్రమాదంలో మృతి చెందిన వారికి ప్రభుత్వం ఒక్కొక్కరికి 50 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని కోరారు. అలాగే హైవేలపై బస్సుల స్పీడ్ నియంత్రణ చేయాలని, తగు భద్రతా చర్యలను చేపట్టాలని అధికారులను, ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు మాట్లాడుతూ కర్నూలు శివారులో జరిగిన బస్సు ప్రమాదం ఎంతో దురదృష్టకరం అన్నారు. ఈ ప్రమాదంలో మృతి చెందిన వారి ఆత్మలకు శాంతి చేకూరాలని కోరారు. బస్సుల నిర్వహణ, ప్రమాదాల నియంత్రణపై అధికారులు దృష్టి సారించాలని, హైవేలపై స్పీడ్ నియంత్రణ, తగు భద్రతా చర్యలను అధికారులు చేపట్టాలని, అధికారులు మత్తు వదలాలని కోరారు. అలాగే మృతులకు ఒక్కొక్కరికి 50 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రైవేట్ బస్సులలో ఎక్కువగా ఇటువంటి ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని, ఇటువంటి ప్రమాదాలు పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు జిల్లా intellectual wing president Rasool Azad, Nandyal జిల్లా కార్యదర్శి దేవనగర్ బాషా, వైసీపీ జిల్లా అధికార ప్రతినిధి అనిల్ అమృతరాజ్, క్రిస్టియన్ మైనార్టీ జిల్లా అధ్యక్షుడు కారు రవికుమార్, నంద్యాల జిల్లా మున్సిపల్ వింగ్ అధ్యక్షుడు టైలర్ శివ, కౌన్సిలర్ మేసా చంద్రశేఖర్, వైసీపీ నాయకులు సాయిరాం రెడ్డి, కాల్వ నాగరాజు, మోహన్, జాకీర్ హుసేన్ తదితరులు పాల్గొన్నారు.
నిన్నటి దినము కర్నూలు శివారు ప్రాంతంలో జరిగినటువంటి బస్సు ప్రమాదం చాలా దురదృష్టకరము. అందులో ప్రాణాలు కోల్పోయినటువంటి వాళ్ళు, వాళ్ళ యొక్క ఆత్మకు శాంతి చేకూరాలి. వాళ్ళ కుటుంబ సభ్యులకు మా యొక్క ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ప్రభుత్వాన్ని మేము కోరేది ఏమంటే, ఈ ప్రైవేటు వాహనాలలోనే ఎక్కువగా ఇలాంటి ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ప్రతిసారి ఈ అగ్ని ప్రమాదాలకు లోను కావడము, అందులో ఉన్నటువంటి డ్రైవర్లు నిర్లక్ష్యంగా ఈ బస్సులను తోలడం అనేటువంటిది ఆనవాయితీగా మారిపోయి కొన్ని వందల మంది ప్రాణాలు, కొన్ని వందల కుటుంబాలను వాళ్ళ యొక్క స్థితిని చిన్నాభిన్నం చేసేటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి అధికారులు, ప్రభుత్వము ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను తీసుకొని రాబోయే కాలంలో ఇలాంటి దుర్మార్గపు దుర్ఘటనలు జరగకుండా కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉందని చెప్పేసి తెలియజేస్తూ, మరొక్కసారి ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయినటువంటి వాళ్ళకి, వారి యొక్క కుటుంబ సభ్యులకి మా యొక్క ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తాం.
కర్నూలు దగ్గర చిన్నటేకూరు దగ్గర జరిగిన బస్సు ప్రమాదంలో దాదాపు 19 మంది చనిపోవడం జరిగింది.
ఆ కుటుంబాలకు మా ప్రగాఢ సానుభూతి తెలియపరుస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వాలు ఈ ప్రైవేట్ బస్సుల విషయంలో కఠినంగా ఉండాలి. అన్ని కరెక్ట్గా అన్ని రకాలుగా ఉన్నాయా లేదా, కండిషన్లు ఉన్నాయా లేదా అని చూడాల్సిన బాధ్యత ఉంది. లేకుంటే చిన్న నిర్లక్ష్యానికి పెద్దగా ఇన్ని కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి ఉంటాయి. కాబట్టి ప్రభుత్వాలు దీనిలో జాగ్రత్తగా వ్యవహరించాలని కోరుకుంటూ ఆ కుటుంబాలకు మా ప్రగాఢ సానుభూతి తెలియపరుస్తున్నాం.
హైదరాబాద్ నుంచి బెంగళూరుకు వెళ్ళే ఒక ప్రైవేటు వోల్వో బస్సు మరి కర్నూలు మండలంలో, కర్నూలు జిల్లా కర్నూలు మండలంలో చిన్న టేకూరు దగ్గర మరి అది ఫైర్ యాక్సిడెంట్ జరిగి మరి కాలిపోవడం జరిగింది. మరి దాంట్లో దగ్గర దగ్గర ఇక 22, 23 మంది దాకా చనిపోవడం జరిగింది. మరి ఇలాంటి సంఘటనలు తరచూ జరుగుతూనే ఉన్నాయి. గతంలో కూడా మనం చూసినాము, హైదరాబాద్కు వెళ్ళే టైంలో ఒక మోరికి తగిలి అప్పుడు కూడా బస్సు కాలిపోయి దాంట్లో కూడా అందరూ సజీవ దహనమైన సంగతి మనం చూసినాము. ఇప్పుడు ఇలా ప్రైవేటు బస్సులలో చిన్న చిన్న నిర్లక్ష్యానికి మరి ఎంతో భారీ మూల్యం చెల్లించుకోవాల్సిన వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాణ నష్టాన్ని మనం తిరిగి ఇవ్వలేము. తర్వాత జరగబోయే ఏదైనా కూడా మనము చాలా జాగ్రత్తగా ఉండి, బస్సుల ఫిట్నెస్ అయితేనేమి, డ్రైవర్ల జాగ్రత్తగా ఉండి మనము ఇలాంటి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఖచ్చితంగా తగిన విచారణ జరిపించి ఫర్దర్ నెక్స్ట్ మరి ఇలాంటివి బస్సుల్లో యాక్సిడెంట్లు కాకుండా మరి చూడాల్సిన బాధ్యత ప్రభుత్వానిపైన ఉంది. కాబట్టి మరి ఆంధ్ర ప్రభుత్వం అయినా కూడా లేకుంటే తెలంగాణ ప్రభుత్వం అయినా కూడా అందరి బాధ్యత తీసుకొని ఇలాంటివి మరి జరగకుండా చూడాల్సిన అవసరం ఉంది.
నిన్న కర్నూలు దగ్గర జరిగిన బస్సు యాక్సిడెంట్ చాలా బాధాకరమైన విషయం. ఏదేమైనా అక్కడ మరణించిన వారికి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నంద్యాల జిల్లాగా వారికి మేము ప్రగాఢ సానుభూతి వారి కుటుంబాలకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఒక 5 లక్షల రూపాయలు వారికి ఎక్స్గ్రేషియా ప్రకటించి మానుకోవడం అనేది చాలా తప్పుగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే బస్సుల పైన నిర్లక్ష్యం, బస్సులో ఎవరు ఆర్టీఓలు ఎవరు చెక్ చేస్తారో కూడా నిన్న జరిగిన బస్సు అవన్నీ కూడా ఆల్టరేషన్ చేసిన బస్సులు అని చెప్పి మరి అధికారులు నివేదికలు ఇవ్వడం జరుగుతోంది. మరి ఇటువంటి కొన్ని వందల బస్సులు ప్రతిరోజు రాత్రి అయితేనే రోడ్డెక్కే పరిస్థితి ఉన్నాయి. వాటిపైన పూర్తి నియంత్రణ చేయాలని, అధికారులు మత్తులో ఉండకుండా అధికారులు కరెక్ట్ గా నిర్ణయాలు తీసుకుంటే ఒకసారిగా ఇంతమంది ప్రాణాపాయం నుంచి తప్పించగలరని తెలియజేసుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మృతుల కుటుంబాలకు 50 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటాం.
రాత్రి హైదరాబాద్లో 9-10 కల్లా మొత్తం పంజగుట్ట, అమీర్పేట మొత్తం తిరుగుతుంటాయి.
ఎవరు చూసినా ప్రైవేట్ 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 అని చెప్పేసి అని ప్రైవేట్ మీద పడినారు. గవర్నమెంట్ బస్సులు అంటే దానికి స్పీడ్ అనేది ఒక మితంగా ఉంటుంది. 80 70 పెడతారు వాళ్ళు, దాని వెంబడి పోతాయి. ఈ ప్రైవేట్ 120, 150 ఇట్లా పోతుంది, ఏదో ఒక దానికి తగిలేయడము, అందరినీ చంపేయడము మొత్తం. అందుని బట్టి ఎప్పటికైనా గవర్నమెంట్ గవర్నమెంటే, ప్రైవేట్ వేస్తే ఏ దానికి పనికిరాదు. అందుబట్టి మేము కూడా ప్రైవేటు వద్దని గవర్నమెంట్ చేయాలని చెప్పేసి ఏ దానికైనా కానీ మేము ముందు బాటన ఉంటాము. జగన్మోహన్ రెడ్డి తరఫున మేము పోరాడుతుంటాం ఏ దానికైనా కానీ. ఎందుకంటే మా నంద్యాల నుంచి మా ఎమ్మెల్యే గారు, మా ఎమ్మెల్యే గారు ఆ నిర్ణయంతో మేము ఏ దానికైనా ముందు బాటన ఉండి మా వైఎస్ఆర్ పార్టీలందరం కలుసుకొని మేము ఏ దానికైనా ముందు బాటన ఉండి మేము చేస్తాం.